సన్నగా స్మార్ట్గా ఉంది కదా, చూడగానే ముద్దొచ్చేలా ఉందా? అరే అది అమ్మాయి కాదు బ్రదర్, iphone seventeen air. దీనికి సంబంధించి వస్తున్న లీకులు చూస్తుంటే మరో సెన్సేషన్ ఖాయమనేలా ఉంది. ఎందుకంటే యాపిల్ కంపెనీ ఇప్పటి వరకు రిలీజ్ చేసిన ఫోన్ మోడల్స్లో iphone seventeen air అత్యంత సన్నని ఐఫోన్ కావచ్చు అనిపిస్తోంది. వినూత్నమైన స్మార్ట్ ఫోన్ అనేక వివరాలు లీక్ అవుతున్నాయి. యాపిల్ ఇతర ఐఫోన్ల కంటే దీని డిజైన్, లుక్ అందరినీ ఆకర్షిస్తోంది. టెక్ దిగ్గజం యాపిల్ ఈ ఏడాది అత్యంత సన్నని ఐఫోన్ను విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. యాపిల్ దీన్ని iphone seventeen air పేరుతో మార్కెట్లోకి రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇటీవల కాలంలో దీనికి సంబంధించిన అనేక లీకులు బయటపడ్డాయి. ఫోన్ లాంచ్కు ముందే ఇది టెక్ ప్రపంచంలో చర్చనీయాంశంగా నిలుస్తోంది. ఇప్పటి వరకు దాని డిజైన్, లక్షణాల గురించి సమాచారం లీక్లలో తెలిసింది. ఈ ఐఫోన్ మార్కెట్లోకి ఎప్పుడు లాంచ్ అవుతోందో తేదీ వివరాలు కూడా లీక్ అయ్యాయి. యాపిల్ ఇతర ఐఫోన్ల కంటే iPhone seventeen air design, look గురించి ఎక్కువ చర్చ జరుగుతోంది. లీకులు నిజమే తేలితే సమీప భవిష్యత్తులో మార్కెట్లో అత్యంత సన్నని ఐఫోన్ను మనం చూడవచ్చు. ఇతర ఐఫోన్ల కంటే బరువు చాలా తేలిగ్గా ఉంటుంది. గత ఏడాది సెప్టెంబర్ నెలలో యాపిల్ ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ను లాంచ్ చేసింది. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా కంపెనీ తన కొత్త ఐఫోన్ సిరీస్ను అంటే ఐఫోన్ సెవెంటీన్ను సెప్టెంబర్, అక్టోబర్ నెలలో విడుదల చేయవచ్చు. ఈసారి సిరీస్లో ప్లస్ మోడల్ స్థానంలో ఐఫోన్ సెవెంటీన్ ఎయిర్ను లాంచ్ చేయవచ్చని సిరీస్లో పెద్ద మార్పు చూడవచ్చు. iphone seventeen launch ఇంకా చాలా సమయం ఉన్నప్పటికీ మార్కెట్లో దాని గురించి విపరీతమైన క్రేజ్ ఉంది. ప్రస్తుతం కంపెనీ దాని ధర గురించి ఎటువంటి సూచన ఇవ్వలేదు. కానీ లీక్లను నమ్ముకుంటే దీనిని మార్కెట్లో దాదాపు తొంభై వేలు ప్రారంభ ధరకు ప్రారంభించవచ్చు. లాంచ్ ఆఫర్లో కంపెనీ కస్టమర్లకు డిస్కౌంట్తో చౌకగా కొనుగోలు చేసే అవకాశాన్ని ఇచ్చే అవకాశం కూడా ఉంది. ప్రస్తుత ఐఫోన్తో పోలిస్తే ఐఫోన్ సెవెంటీన్ ఎయిర్లో చాలా వరకు కొత్త ఫీచర్లు ఎన్నో ఉన్నాయి. కంపెనీ దీనిని సిలికాన్ కార్బన్ బ్యాటరీతో పరిచయం చేయవచ్చు. దీనితో పాటు దీనిని కేవలం six point two five mm మందంతో లాంచ్ చేయవచ్చు. ఇది ప్రస్తుత ఐఫోన్ సిక్స్టీన్ ప్రో కంటే టూ ఎంఎం సన్నగా ఉంటుంది. ఇది కూడా ఐఫోన్ సెవెంటీన్ ఎయిర్లో అనేక ఏఐ ఫీచర్లు కూడా అందుబాటులో ఉంటాయని భావిస్తున్నారు. యాపిల్ దీనిని ఏ నైన్టీన్ బయోనిక్ చిప్ సెట్తో ప్రారంభించే అవకాశం ఉన్నట్లు లీక్లను బట్టి తెలుస్తోంది.